ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తా. దేవదాస్ అయ్య గారు మా ఆత్మీయ తండ్రి చెప్పిన మాట ఇలాగేనంట. ఒక కుటుంబం దగ్గరికి ప్రతిరోజు వెళ్ళేవాళ్ళంట ప్రార్థన చేయడానికి. వాళ్ళు చిన్న టీ కొట్టు వ్యాపారం పెట్టుకుంటే, ఆ చిన్న టీ కొట్టే, ఆ చిన్న టీ కొట్టు వ్యాపారం పెట్టుకుంటే ప్రతిరోజు వెళ్ళి వాళ్ళ పరిస్థితిని చూసి, అయ్యో వీళ్ళ ముగ్గురు పిల్లలు, వీళ్ళిద్దరూ మొత్తం ఐదుగురు పోషించబడాలి, టీ కొట్టు వ్యాపారం ఎంత ఉంటుంది, ఇది ఎన్నో సంవత్సరాల క్రితం జరిగిన మాట, ఎంత ఉంటుంది పాపం వాళ్ళ ఆదాయం ఎంత, వాళ్ళ కష్టం ఎంత, వాళ్ళ జీవనం ఎంత అని అనుకుని వాళ్ళ దగ్గరికి వెళ్ళి జాలిపడి ప్రార్థన చేసేవాడు. జాలిపడి ప్రార్థన చేసిన తర్వాత అంట ఆవిడ పాపం అప్పుడు ఒక పావలా అప్పుడు ఒక పావలా ఒక గ్లాసులు వేసేదంట. వేస్తే వేసిన చిల్లరంతా తీసుకొచ్చి ఆ అయ్యగారు ప్రార్థన చేసిన తర్వాత ఆయన చేతిలో పెడితే ఆయన పాపం వాళ్ళ మీద జాలి చూపించి జాలిపడి, పాపం వీళ్ళు వీళ్ళే కష్టాలు ఉన్నారు, వీళ్ళ దగ్గర నేనేం తీసుకుంటానులే అని కొన్ని కొన్నిసార్లు అనిపిస్తుంది కదండి. నాకు కూడా అనిపించేది అప్పుడప్పుడు, ఒకప్పుడు అనిపించేది. సరే ఇలాగే పాపం వాళ్ళు జాలి జాలిపడి వాళ్ళకి వాళ్ళు ఇచ్చిన దాన్ని మరలా వాళ్ళ చేతిలో పెట్టేస్తే ఆయన వెళ్ళిపోయేవాడు. ఎన్ని సంవత్సరాలు చూసినా వాళ్ళు అదే చిన్న టీ కొట్టు, అదే వ్యాపారం, అదే జీవితం. ఒక పూట పిల్లలు పెట్టుకుంటే ఒక పూట పెట్టుకోలేని పరిస్థితి. ఒకరోజు అంట దేవుని సందులో ఈ దైవజనుడు అయ్యగారు ప్రార్థన చేస్తున్నాడంట. చేస్తూ చేస్తూ ఉండగా, అయ్యా అందరినీ ఆశీర్వదిస్తున్నావు, అందరూ వర్ధిల్లుతున్నారు, అందరూ కూడా సంతోషంగా జీవిస్తున్నారు, ఎందుకనయ్యా ఆ కుటుంబం వర్ధిల్లలేకపోతుంది, ఎందుకయ్యా ఆ కుటుంబం ఆశీర్వదించబడట్లేదు అని అంటే దేవుడు మాట్లాడుతున్నాడంట, వాళ్ళ కుటుంబం ఆశీర్వదించబడ్డాకి కారణం నువ్వే, నువ్వే ఆ కుటుంబం ఆశీర్వదించబడకుండా అడ్డంగా ఉన్నావు అని అన్నాడంట. ఇదేంటయ్యా నేనేం చేశానయ్యా అని ప్రార్థన చేసుకుంటుంటే, వాళ్ళు కష్టపడిన దాంట్లో దేవుని సందులో వాడమని ఇస్తున్నారు కదా, అది నువ్వు వాడుకోకుండా మళ్ళీ వాళ్ళకి తిరిగి ఇచ్చేస్తున్నావు. వాళ్ళకి రావాల్సిన ఆశీర్వాదం నీవే అడ్డుగా ఉన్నావు, రావాల్సిన ఆశీర్వాదం నీవే దొంగిలిస్తున్నావు అన్న మాట వినపడగానే వెంటనే ప్రార్థన ముగించుకుని వాళ్ళ దగ్గరికి వెళ్ళాడంట. వెళ్ళి వాళ్ళకి ప్రార్థన చేస్తూ చేస్తూ ఉండగానే ఆవిడ మరలా గ్లాసులు వేసిన పావల ఆ చిల్లరంతా తీసుకుని వచ్చి తీసుకొచ్చి అయ్యగారి చేతిలో పెడుతూ అనుకుందంట, ఎందుకు ఆయనకి ఇచ్చినా మరలా ప్రార్థన చేసి నాకే ఇచ్చేస్తాడు కదా అనుకుందంట. ఇవ్వగానే ఆయన ప్రార్థన చేసి వాటిని ప్రార్థన జేబులో వేసుకుని వెళ్ళిపోయాడు. ఆ రోజు నుంచి అవి పరిచర్లో ఖర్చు పెడుతూ ఉండగా ఆ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించడం మొదలుపెట్టాడు. ఆమేన్ చెప్పండి. ఆ చిన్న టీ కొట్టు ఎన్ని సంవత్సరాలను అలాగే ఉంది, కానీ ఆ రోజు నుంచి ఆ టీ కొట్టును దేవుడు విస్తరించడం మొదలుపెట్టాడు. ఆ రోజు నుంచి వాళ్ళ వ్యాపారం పెరగడం మొదలుపెట్టింది. ఒకప్పుడు చిన్న పూరి గుడిసె కూడా లేదు, రాను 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 ఒక రెండు అంతస్తులు ఇల్లు కట్టుకోవడానికి దేవుడు కార్యాన్ని చేశాడు. ఒకప్పుడు సైకిల్ కూడా లేని పరిస్థితి, వాళ్ళ వ్యాపారం అభివృద్ధి చెంది కారులో తిరిగేట్లుగా నా దేవుడు చేశాడు. గట్టిగా ఆమేన్ చెప్పండి. అలా అని చెప్పి డబ్బులు ఇస్తే దేవుడు ఆశీర్వదిస్తాడని చెప్పట్లేదండి. వాళ్ళు ఇచ్చింది పది రూపాయలైనా దానిని తీసుకుని ప్రార్థన చేసి దాన్ని ఆశీర్వదిస్తే దేవుడు దానిని నూరింతలుగా దీవించబోతున్నాడు.
అది తెలియక నేను కూడా కొన్ని కొన్నిసార్లు నేను డబ్బుల కోసం ప్రార్థన చేయలేదని కొన్ని కొన్నిసార్లు వద్దనేవాడిని. కానీ తర్వాత ఈ మాట విన్న తర్వాత నుంచి నేను ఏం చేసాను తెలుసా? వాళ్ళు పది రూపాయలు పెట్టినా రూపాయి ఇచ్చినా సరే ముందు తీసుకుని ప్రార్థన చేస్తున్నా. ఎందుకనంటే నేను వాళ్ళ ఆశీర్వాదానికి అడ్డంగా ఉండకూడదు, నేను వాళ్ళ ఆశీర్వాదానికి ఆటంకంగా ఉండకూడదు. ఈ రోజు నీ మాటలు వింటున్న మన జీవితంలో మన నోటితో ఏది పలికితే అది నెరవేర్చబడుతుంది. మన నోటితో ఏది పలికితే అది జరుగుతుంది. ఎప్పుడంటే నీ నోటిని దేవుడు వాడగలిగిన ఖడ్గంగా చేసినప్పుడు. డబ్బు కాదు మనల్ని వాడగలిగిన ఖడ్గంగా చేసేది, కనకం కాదు మనల్ని వాడగలిగిన ఖడ్గంగా చేసేది, కారు కాదు మనల్ని వాడగలిగిన ఖడ్గంగా చేసేది. ఈ రోజు నుంచి నీ నోరు ఒక వాడగలిగిన ఖడ్గంగా దేవుడు మార్చునుగాక. నీ నోటి మాటను వాడగలిగిన ఖడ్గంగా నీ దేవుడు మార్చునుగాక. నీకు ఒక గుర్తింపును నా దేవుడు కలుగు చేయునుగాక.